హలో అండి, ఈరోజు వీడియో వచ్చేసి మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చానండి. మనం ఉల్లిపాయలు పావు కేజీ కానీ అర కేజీ కానీ మనం కట్ చేసేటప్పుడు ముందుగానే మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇలా కట్ చేస్తుంటే కళ్ళమటి నీళ్ళు కారవు, అస్సలు కళ్ళమటి నీళ్ళు కారవండి. పొట్టు కూడా పైన పొట్టు కూడా చూడండి త్వరగా వచ్చేస్తుంది అనమాట. ఈ టిప్స్ నచ్చితే మాత్రానికి తప్పకుండా లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, మనం విజిల్ అండి మనం ఎప్పటికప్పుడు రుద్దుకోవాలి. ఒక్కొక్కసారి మనం విజిల్ని అయితే రుద్దుకోకుండా పక్కన పెట్టేస్తాం. ఇలా కొద్దిగా సర్పేసి ఒక 2 నిమిషాలు ఇలా నానబెట్టేసేసి బాగా రుద్దుకుంటే విజిల్ కూడా మంచిగా వస్తుందండి. ఒక్కోసారి విజిల్ కూడా రాదు, పప్పు కూడా ఉడకదనమాట. చూడండి, ఇలా నీట్గా కడుక్కోవాలి. ఇలా కడిగితే దాంట్లో ఉన్న ఎసరు మొత్తం శుభ్రంగా పోయి నీట్గా ఉంటుంది, విజిల్ కూడా చక్కగా వస్తుంది. ఈ టిప్స్ నచ్చే మాత్రానికి తప్పకుండా లైక్ చేయండి. మరొక టిప్స్ అండి, మనం ఎప్పుడు మన చేతిలో ఉదయం నుంచి రాత్రి పడుకునేంత వరకు మన చేతిలో ఉంటుందండి. ఇది బాగా జిడ్డు ఉంటుందన్నమాట. ఈ జిడ్డు త్వరగా పోవాలంటే టిష్యూ పేపర్ మీద పేస్ట్ వేసుకొని ఇలా బాగా అప్లై చేసేసి ఇలా మనం రుద్దుకున్నట్టయితే జిడ్డంతా పోయి నీట్గా ఉంటుందండి. మనం అప్పుడప్పుడు ఇలానే మనం క్లీన్ చేసుకుంటే అదే త్వరగా మురికైతే పట్టదనమాట. ఎందుకంటే ఎప్పుడు మన చేతుల్లోనే ఉంటా ఉంటుంది కదండి, అందుకని మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి. ఇలా నీట్గా ఉంటుంది. మరొక టిప్స్ వచ్చేసండి, నచ్చితే లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసి ఇది బీట్రూట్ సోప్ అండి. బీట్రూట్ జ్యూస్లో నేను మనం వాడే సోపుని కొద్దిగా ఇలా నేను తురిమి వేసాను. శనగపిండి 1 స్పూన్ వేసాను, పాలు 4-5 స్పూన్లు వేసేసి ఇలా బాగా కలిపి పొయ్యి మీద పెట్టి చల్లార్చి ఒక మనం గిన్నెలో పోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చక్కగా సబ్బు తయారవుతుందండి. ఈ ఎండాకాలం చెమట నల్లబడుతుంది, మచ్చలు కూడా ఉంటాయి, చక్కగా వైట్గా వచ్చేస్తుందండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, మన దగ్గర ఇలాంటి డబ్బాలు ఉంటాయి కదండి. ఈ డబ్బాలకి ఇలా మార్క్ పెట్టేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నప్పుడు మన దగ్గర బ్రష్లు ఒకదానిమటి ఒకటిలా పెట్టుకొని చక్కగా మనం మూత పెట్టుకున్నట్లయితే, ఈ క్యాప్ ఇలా పెట్టుకున్నట్లయితే దుమ్ము కానీ ఏదైనా చిన్న చిన్న పురుగులు కానీ వాలకుండా నీట్గా ఉంటాయండి.
నాకైతే ఈ టిప్స్ అయితే బాగా నచ్చిందనమాట. ప్రతి ఒక్కరు ఇలా వాడుకుంటే బాత్రూంలో పెట్టేసుకుంటే సరిపోతుంది. నచ్చితే లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి. ఇలా డబ్బాలు మన దగ్గర ఉంటాయి కదండి, ఈ డబ్బాలు మనం ఇలా కట్ చేసుకోవాలి. ఇంకా నీట్గా కట్ చేసుకోవచ్చండి, కానీ నేను మామూలుగానే కట్ చేసుకున్నాను. చక్కగా ఇలా కట్ చేసుకుని కూడా చక్కగా పక్కన సెల్ఫ్లో పెట్టుకుంటే బాగుందండి. దీంట్లో ఇలా కట్ చేసుకొని ఇటు ఒక భాగం అటు ఒక భాగం పెట్టుకుని మనం ఒక దాంట్లో ఎల్లిపాయలు ఒక దాంట్లో అల్లం వేసుకుంటే ఓపెన్గా ఉంటాయి కదండి, పాడవు అనమాట. నాకైతే బాగా నచ్చింది. నేను ఇలానే పెట్టి సెల్ఫ్లో పెట్టేశానండి. ఇంకా డెకరేషన్ కూడా చేసుకోవచ్చు, కానీ నేను ఇలానే పెట్టాను. మీరు కూడా ఇలాంటి డబ్బాలు ఉంటే ఇంకా మంచి పేపర్స్తో మనం ఇలా స్టిక్ చేసుకొని మంచిగా చేసుకొని ఆర్గనైజ్గా పెట్టుకుంటే బాగుంటుందండి. మీకు నచ్చితే మాత్రానికి తప్పకుండా లైక్ చేయండి. ఇలా ఓపెన్ ఉంటే అస్సలు పాడవండి, ఎల్లిపాయలు కానీ అల్లం కానీ. నచ్చితే లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, అద్దం బాగా చూసుకుంటే మురుకు పడుతూ ఉంటుంది కదండి. అద్దం బాగా మసక మసకగా కానరాదనమాట. కాక రాకుంటే చాలండి, ఈ ఆకుతో ఇలా నలిపేసేసి మనం ఈ అద్దం మీద ఇలా తుడిచినట్లయితే మురికి చక్కగా పోయి ఎన్ని రోజులైనా మురికి త్వరగా పట్టకుండా ఉంటుందండి. చూడండి, ఇలా చేసేస్తే అస్సలు త్వరగా మురికి పట్టదనమాట. తర్వాత టిష్యూ పేపర్తో శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. ఈ టిప్స్ నచ్చిందండి మీకైతే? ఏ టిప్స్ నచ్చిందో తప్పకుండా కామెంట్స్ తెలియచేయండి. మమ్మల్ని మీరు ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత నీట్గా ఉందో. నచ్చిందండి? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక టిప్స్ అండి, మన కాళ్ళు బాగా పగిలి మంట పుట్టి నొప్పులు వస్తాయి కదండి. పసుపు అయితే యాంటీబయాటిక్ కదా, పసుపు కొబ్బరి నూనె వేసి బాగా మిక్స్ చేసేసి మన కాళ్ళకి రాసుకొని ఒక పావు గంట 20 నిమిషాల తర్వాత కడుక్కుంటే ఇలానే పోయిందాక రోజు 4-5 రోజులు ఇలా పెట్టుకుంటే మన కాళ్ళు నీట్గా ఉంటాయండి. నచ్చితే లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, మనం కొత్త బీరువా కొన్నప్పుడు డోర్ పక్కన గాజుల స్టాండ్ ఉంటుంది కదండి. అయితే మా 20 సంవత్సరాలు అవుతుంది కాబట్టి అది లేదు, కొంచెం ఇబ్బందిగా ఉందని మనం సిల్వర్ పేపర్ కొన్నప్పుడు ఇలాంటిది వస్తుంది కదండి, అదొకటను నేను కూలర్ స్టిక్ ఒకటి తీసుకున్నాను. ఈ రెండింటిని నేను స్టాండ్గా తయారు చేసుకున్నాను. వీటికి మనం గిఫ్ట్ పేపర్ వేసి చక్కగా మనం డెకరేషన్ చేసుకోవచ్చు. నేను ప్లేనే చేసుకున్నాను. మొత్తం దీంట్లో గాజులు పెట్టేసుకొని ఈ స్టిక్ని లోపల పెట్టుకున్నానండి. ఇలా పెట్టుకొని దీన్నేమో లోపల పెట్టేసుకున్నాను. లోపల పెట్టేసుకొని ఇప్పుడు బీరువాలు పెట్టుకుంటున్నానండి.
ఇలా మందం ఉంటేనే బాగుంటుంది, ఆ స్టిక్ ఊడిపోకుండా ఉంటుందన్నమాట. ఇలా పెట్టేసుకుని ఇంకా చైన్లు పెట్టుకోవచ్చు, వాచ్లు పెట్టుకోవచ్చు, వేయని పెట్టుకోవచ్చు అంటే వేటి కూడా మంచిగా అవుతుంది. ఈ టిప్స్ మీకు నచ్చితే మాత్రం ఉపయోగపడితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మీకు ఏ టిప్స్ నచ్చితే లైక్.